హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో మంచి స్నాక్ రెసిపీ చేసేసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ రెసిపీ ఏంటో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ఈవినింగ్ అయితే చాలు ఏదో ఒక స్నాక్స్ ఉంటే బాగుండేది అనిపిస్తుంది కదా, అలా అని ప్రతిరోజు కూడా బయట తినలేము. అందుకే ఇంట్లోనే ఈజీగా Sweet Corn Vada అయితే చేసేసుకుందాం. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ వడ కోసం అయితే నేను 3 స్వీట్ కార్న్ అయితే తీసుకున్నా అండ్ 3 మొక్కజొన్న కంకులను అయితే తీసుకున్నా. వీటిని శుభ్రంగా గింజలు చేసుకొని వీటిలో ఉన్న పొట్టంతా చెరిగేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు వీటిని కొద్ది కొద్దిగా మనం మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాము. తర్వాత ఇందులోకి 2 ఇంచుల దాకా అల్లం ముక్కలు, తర్వాత 3-4 పచ్చిమిరపకాయలని ముక్కలు చేసుకొని వేసుకుందాం. వీటిని బాగా మెత్తగా కోర్స్ లాగా చేసి ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. తర్వాత ఇందులోకి 2 స్పూన్ల దాకా శనగపిండి, అలాగే 2 స్పూన్ల దాకా బియ్యం పిండి, ఇంకో 2 స్పూన్ల దాకా గోధుమ పిండి. ఇప్పుడు వీటితో పాటు 1 స్పూను జీలకర్ర, రుచికి సరిపడా కాస్త సాల్ట్, పావు టీ స్పూన్ అంత పసుపు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, అలాగే మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము, ఇంకా కొంచెం కారం కోసం అయ్యి మనము చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాం. అప్పుడు మనం పచ్చిమిర్చి చేసాం కాబట్టి ఇప్పుడు కాస్త తక్కువగా వేసుకుంటే సరిపోతుంది. అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, తర్వాత మనం పక్కన తీసి పెట్టుకున్న స్వీట్ కార్న్ గింజల్ని కూడా కొన్ని యాడ్ చేసేసుకొని వాటర్ అనేది వేయకుండా ఇప్పుడు దీన్నంతా మొత్తం మనము అంతా కూడా కలిసేలాగా ఉప్పు కారం అంతా పట్టేలాగా మొత్తం అంతా కూడా కలుపుకోవాలన్నమాట. దీన్ని స్లోగా అండ్ పిండి కూడా ఎక్కడ ఉండకుండా మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలా సాఫ్ట్గా. తర్వాత అంతా కలుపుకున్న తర్వాత మనము ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదో చెక్ చేసుకోవచ్చు. కావాలనుకుంటే మీరు కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే వద్దనుకున్న వాళ్ళైతే దీన్ని స్కిప్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం అంతా కూడా లోపలి దాకా అంతా మీదకి కిందకి అంతా కలిపేసుకున్నట్టయితే ఉప్పు కారాలు అనేవి పూర్తిగా అంతా బ్యాటర్కి అంతా పట్టేస్తాయి అనమాట. ఇప్పుడు దీన్ని మనము అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత మనం ఇప్పుడు ఒక బటర్ పేపర్ అయితే తీసుకుందాము. బటర్ పేపర్కి అయితే మనము బాగా ఈవెన్గా పెట్టేసుకొని బటర్ పేపర్ మీద మనము కొద్ది కొద్దిగా దీన్ని ఒక చపాతీ ఉండలాగా తీసుకొని దానంతా కూడా ఇలా వడలాగా బటర్ పేపర్ మీద అయితే ఒత్తేసుకొని తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకుంటే ఈజీ అవుతుందన్నమాట. అప్పటికప్పుడు మనము డీప్ ఫ్రై చేయకుండా చేతులు కాలే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇలా బటర్ పేపర్ మీద మనం అన్నిటినీ కూడా ఒత్తేసుకొని తర్వాత ఒక్కొక్క దాన్ని మనము డీప్ ఫ్రై చేసుకుంటే వర్క్ కూడా ఈజీ అవుతుంది అండ్ చేతులు కూడా కాలే అవకాశం అయితే ఉండదన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన డీప్ కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం వీటిని వేసుకున్న వడలను అయితే ఒక్కొక్కటిగా డీప్ ఫ్రై చేసేసుకుందాము. ఇవి హై ఫ్లేమ్ మీద కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్ మీదనే మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ మీద అయితే పైన మాడిపోతాయి, లోపల అలాగే పచ్చిగా ఉంటుందన్నమాట. సో చూసారు కదా, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలి, అప్పుడే మనకు కొంచెం క్రంచీగా అనేది ఉంటాయన్నమాట. సో చాలా బాగుంటాయి ఇవి టేస్టీగా. మీకు కావాలనుకుంటే వీటికి మధ్యలో హోల్ కూడా చేసుకోవచ్చు, చిల్లిగారెల్లాగా చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే చేయలేదు, నేను ఇంతకుముందు చిల్లుగారెలా చేసిన వీడియో కూడా నా ఛానల్లో అయితే ఉంచాను, కావాలనుకున్న వాళ్ళు చూడండి. సో ఇప్పుడు మనము ఈ ఫస్ట్ ట్రిప్ అయితే ఇలా తీసేసుకుందాం అన్నీ కూడా. తర్వాత మీరు చేసుకున్నవన్నీ కూడా ఇలాగే ఒకదాని తర్వాత ఒకటైతే అన్నీ వేసుకోండి. అండ్ మనం బటర్ పేపర్ మీద వేసుకొని ఇలా వేసుకోవడం వల్ల మనకు కాస్త వర్క్ కూడా ఈజీ అవుతుంది. ఇంకేముంది, ఇంకా వీటిని చక్కగా సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్దేసుకోవడం. ఇష్టమైతే టొమాటో సాసు, చిల్లీ సాసు, లేదంటే రెడ్ చిల్లీ సాస్తో తినేయచ్చు, లేదంటే అలాగే తినేయచ్చు. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి అన్నీ వేసాం కాబట్టి. సో చూసారు కదా, మీకు కూడా నచ్చింది కదా ఈ వీడియో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.